ఇంకా ఇలాంటివి నిజంగా జరుగుతున్నాయా? మీరు ఏమంటారు? కామెంట్లో చెప్పండి. మరువకండి, మిమ్మల్ని మిగతా ప్రపంచం కన్నా ముందు భయపెట్టేది మా కథలే. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని కోరుకుంటూ ఇక మన సరికొత్త థ్రిల్లింగ్ సస్పెన్స్ కథను మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. మరి ఈ స్టోరీని మొదలుపెట్టే ముందు మీ అందరికీ కూడా ఓ సూపర్ స్పెషల్ రిక్వెస్ట్. ఇంకా భయపెట్టే కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు మీరు ఈ వీడియోని లైక్ చేయలేదా? అయితే ఇప్పుడే వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో మీలాంటి హారర్ ప్రేక్షకులకు చేరుతుంది. మేము ఇంకా వీడియోస్ తీయడానికి ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం రండి మన స్టోరీలోకి. ఇంకా భయపెట్టే కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నెల. విజయవాడకు చెందిన అనీష్ అనే ఫోటోగ్రాఫర్ ఓ ప్రత్యేక ప్రాజెక్ట్ కోసం అర్ధరాత్రి పావు తక్కువ మూడుకి నర్సాపురం నుంచి వెళ్లే రైలు ఎక్కాడు. స్టేషన్ దాదాపు ఖాళీగానే ఉంది. రైలు నెమ్మదిగా వచ్చి నిలిచింది. అనీష్ బోగీకి ఎక్కి తన సీటులో కూర్చున్నాడు. ఒకింత తలదించుకుని బాగానే నిద్రపడుతుంటే వేళ్లకు గట్టిగా కొట్టినట్లుగా అనిపించింది. లైట్ వేసి చూసేసరికి ఎదురుగా కూర్చున్న వ్యక్తి గట్టిగా నవ్వుతున్నాడు. అనీష్ ఆశ్చర్యపోయాడు. ఎప్పుడు ఎక్కాడో కూడా చూడలేదు. ఏమైంది సర్? అని అడిగాడు. అతడు ఏమీ మాట్లాడలేదు. కాస్త సమయం గడిచాక మళ్లీ నవ్విన శబ్దం. కాని ఈసారి పక్కన బోగీ నుంచి. అనీష్ బయటకు తల పెట్టి చూశాడు. కాని అక్కడ ఎవరూ లేరు. తిరిగి వచ్చేసరికి ఆ వ్యక్తి కూడా కనిపించలేదు. రెండు గంటలు అయ్యేసరికి రైలు బహుశా ఊరికి దగ్గరగా ఉందనుకున్నాడు. కాని విండో ఎక్కడ చూసినా చుట్టూ మిగిలింది మాత్రం మేఘాలు, పొగలు, ఎక్కడా వెలుగు లేదు. జీపీఎస్ కూడా పనిచేయడం లేదు. అనీష్ టీటీని వెతికేందుకు బయలుదేరాడు. కాని ఒక్క బోగీ కూడా మిగిలి లేదు. ఒక్కటే బోగీ, అది కూడా ఖాళీ. ఏదో అజ్ఞాత ప్రదేశంలో నిలబడినట్టు అనిపించింది. ఊరంతా నిశ్శబ్దం. ఆ బోగీ వెలుపల ఓ ముసల ఆడవారి ఆకారం కనిపించింది. తల పూర్తిగా తిరిగి ఉంది, కళ్ళు నలుపుగా ఉన్నాయి. ఇక్కడికి ఎందుకు వచ్చావ్ బాబూ? అని అడిగింది. అనీష్ వెనక్కి తిరిగి పరుగులు పెట్టాడు. కానీ రైలు కదలడం మొదలైంది. కళ్ళెదురుగా ఆ ముసలావిడ ఒక్కసారిగా బోగీ లోపలికి ఎక్కింది. అనీష్ అస్వస్థతతో కుప్పకూలిపోయాడు. ఓ తెల్లవారు జామున నాలుగు గంటలకు విజయవాడ స్టేషన్కి చేరుకున్నాడు. కాని ఓ గార్డ్ అతనికి ఆశ్చర్యంగా చూశాడు. ఇంత గంటకి ఈ బోగీ ఎలా వచ్చింది? దీన్ని మూడేళ్ల క్రితమే నిలిపేశాం. ఇదే నంబర్. అనీష్ సీటు దిగగా తన చేతిలో ఓ పాత ఫోటో ఉంది. అదే ముసలావిడ ఫోటో. వెనక పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఈ రైలు ప్రమాదంలో మృతి చెందిన వారిలో ఒకరు అని రాసుంది.
మూలం: ఈ కథను అనీష్ అనే యువకుడు తన వ్లాగ్లో రెండు వేల ఇరవైలో పంచుకున్నాడు. అదే రాత్రి అతనికి కోమా వచ్చినట్టు ఆసుపత్రి రికార్డులున్నాయి. కాని అతను చెప్పిన అనుభవం మాత్రం ఇప్పటికీ ఓ మిస్టరీగానే ఉంది.